కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్రాహ్మణులకు అందిస్తున్న సంక్షేమ పథకాలతో పాటు హైదరాబాద్ బ్రాహ్మణ సంక్షేమ వేదిక రూపొందించిన వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని సంఘం రాష్ట్ర ప్రతినిధి బాల శ్రీనివాస్ అన్నారు. నగరంలోని గీతా భవనంలో అఖిల భారతీయ భగవద్గీత కేంద్ర ప్రచార మండలి ఆధ్వర్యంలో విద్య, వైద్య, ఆరోగ్య సేవలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సమాజంలో ఉన్నతులు కావడం వల్ల ప్రభుత్వ పథకాలు అరకొరగానే అర్హత ఉన్నవారికే అందుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యార్థులకు అవసరమైన ఆర్థిక సహాయంతో పాటు ఆరోగ్య సేవలు అందరికీ అందేలా కార్పొరేట్ ఆసుపత్రుల్లో రాయితీలతో వైద్య సేవలు అందించాలని ఆయన అన్నారు. నిజామాబాద్ నగరంలో 7 ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందించడానికి ఒప్పందం కుదుర్చుకున్నట్టు ఆయన వివరించారు. అనంతరం ఓ వ్యక్తికి చికిత్స నిమిత్తం 5,000 రూపాయల చెక్కును ఆయన అందజేశారు. సంఘ ప్రతినిధులు జనగామ చంద్రశేఖర శర్మ, యుగంధర్, నూతుపల్లి శ్రీనివాస్, రొట్టె సురేష్, రాజ్ కుమార్ సుబేదార్, మల్లికార్జున శర్మ, సుకేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు. Thank you sir, మీకందరికీ అభినందనలు. సమాజంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు, బీదవారికి సహాయం చేస్తున్నందుకు మీరు అత్యంత శ్లాఘనీయులు.